ఈరోజు MRPS వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశం మేరకు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో MRPS ఎంఎస్పి అనుబంధ సంఘాల జిల్లా సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో జూలై ఏడో తారీఖు నాడు మూ ముప్పై ముప్పైవ ఆవిర్భావ దినోత్సవం MRPS జరగబోతుంది కాబట్టి దాన్ని ఉద్దేశించి అక్కడ జరిగే మీటింగ్ను ఎలా సక్సెస్ చేసుకోవాలని చెప్పేసి MRPS ముఖ్య నాయకులతో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో జూలై ఏడో తారీఖు నాడు మాదిగల కవాత్తు లక్షలాది మందితో వరంగల్ పట్టణాన్ని ముద్దాడబోతున్నాం. దీన్ని మేము ముఖ్యంగా మాదిగ సమాజానికి తెలియజేస్తున్నాం. మాదిగ సమాజం నిజామాబాద్ నుండే మాదిగ సమాజమా మీరు ఆలోచించి ఈ జిల్లాలో ఈ జిల్లా నుంచి ఒక పదివేల మంది మాదిగలు డ్రెస్ కోడ్తో జెండా వందనం చేసుకుంటూ ముప్పై ఏళ్ళుగా మన ఆత్మగౌరవాన్ని కాపాడిన ఆ జెండాను మనం ఒక్కసారి స్మరించుకుంటూ గుర్తుంచుకుంటూ మాదిగల కవాత్తు చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మొన్న జరిగిన పార్లమెంట్ సమ పార్లమెంటు నియోజకవర్గ ఎలక్షన్లలో ఎంపీ అరవింద్ గారు బీజేపీ తరఫున గెలిచినందుకు అందులో మా MRPS పాత్ర, మాదిగల పాత్ర బలంగా ఉన్నందుకు మేము గర్వపడుతున్నాం. అలాగే అరవింద్ గారికి, ధర్మపురి అరవింద్ గారికి MRPS నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన, అలాగే అన్ని అనుబంధ సంఘాల కమిటీ జిల్లా కమిటీ పక్షాన మేము అభినందనలు తెలుపుతున్నాం, శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.